Simha Rashi Phalithalu. ఈరోజు వీరికి రవి యొక్క బుధుని యొక్క కారకత్వం చేత మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది మరియు శత్రుబుద్ధి కూడా అధికంగా ఉంటుంది. దృష్టి దోషాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఈరోజు ఎక్కువగా దూరం ప్రయాణం చేయకపోవడం మంచిది. పూర్వపు మిత్రుల కలయిక, ఆనందం, మనశ్శాంతి కలిగి ఉండడం, కుటుంబంలో సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి కలగగలదు. మరియు వ్యవహారం అనేది బాగా ఉంటుంది. అనగా computer, electrical, editing, photography, direction మరియు ఇత్యాది కంప్యూటర్ రంగం వారికి, డిజైనింగ్ రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు ఇత్యాది యొక్క విషయాలలో కూడా మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చినటువంటి అవకాశాలను వదులుకోకుండా ఆ యొక్క అవకాశాలను మీరు ఉపయోగం చేసుకోవాలి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.